హలో అండి, అందరికీ నమస్కారం. <clears throat> మీరు చూస్తుంది శ్రీనిలయం గార్డెనింగ్ ఛానల్. నేను శ్రీనివాస్. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒకసారి వీడియో చివరి వరకు చూడండి అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, మనం Terrace Garden సిరీస్లో ఉన్నాం కదా. అయితే ప్రీవియస్ వీడియోస్లో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. అయితే నెక్స్ట్ ఫర్దర్గా మనకు మెయిన్ ప్రీవియస్ ఎపిసోడ్లో మనం బయో ఫెర్టిలైజర్స్ అంటే జీవన ఎరువుల గురించి చూసాము. అయితే జీవన ఎరువుల తర్వాత మనకి ఆయిల్ కేక్స్ అంటే నూనె తీసేసిన తర్వాత మిగిలిన చెక్కలు, అంటే కొబ్బరి చెక్క కావచ్చు, పల్లి చెక్క కావచ్చు, అండ్ నువ్వుల చెక్క కావచ్చు, ఇలా అండ్ సీతాఫలం చెక్క కావచ్చు, వేప చెక్క కావచ్చు, ఇవన్నీ నువ్వుల చెక్క కావచ్చు, ఇలా ఇవన్నీ ఎలా అంటే మనకు నువ్వుల చెక్క ఈ ఆయిల్ కేక్స్ వల్ల కూడా మనకు మొక్కలకి సఫిషియంట్ న్యూట్రియన్స్ అయితే చక్కగా అందుతూ ఉంటాయన్నమాట. అవి ఇప్పుడు మనకు గానుగా ఇవి నూనెలు అవి ఫేమస్ అవుతుంది, మనకు దాదాపు అన్ని చోట్ల మనకు అవైలబిలిటీ ఉంటున్నాయి. కాబట్టి ఆ చెక్కలు కూడా తెచ్చి పెట్టుకోగలిగితే నెలకు ఒక్కసారి దాన్ని పౌడర్ లాగా చేసి మొక్కకి ఇవ్వచ్చు, లేకపోతే వాటిని నానబెట్టేసైనా మొక్కలకి ఇవ్వచ్చు. సో దీని ద్వారా కూడా మీకు బయో ఫెర్టిలైజర్స్ ఇవ్వలేకపోయినా లేకపోయినా ఈ ఆయిల్ కేక్స్ వాటిని రీప్లేస్మెంట్ అనేది చేస్తూ ఉంటాయన్నమాట. అయితే నెక్స్ట్ మనం ఇంక ఇప్పుడు the main important thing ఎలా అంటే సాయిల్ మిక్స్ అనమాట. సో సాయిల్ మిక్స్ మీద కూడా మనకు ప్రీవియస్గా ఒక 3 వీడియోలు అయితే చేసాము. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు సాయిల్ మిక్స్ వీడియోస్ అనేది 3 కంపల్సరీ కనిపిస్తాయి. అయితే సాయిల్ మిక్స్ ఎలా అంటే మనం సెకండ్ ఎపిసోడ్లో చెప్పుకున్న ఒక సాయిల్లో మనకి దాదాపు ఒక లైఫ్ అనేది ఉంటుంది. కొన్ని రకాల బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఉండడం వల్ల మనకు ఇచ్చిన ఆర్గానిక్ ఇన్పుట్స్ అనేవి, బయో ఇన్పుట్స్ అనేవి మొక్క సరిగ్గా తీసుకొని పెరుగుతుంది అనేసి ఒక స్పూన్ మట్టిలో దాదాపు 15 బిలియన్ బెనిఫిషియల్ బ్యాక్టీరియాస్ అనేవి ఉంటాయన్నమాట. సో వితౌట్ సాయిల్ మనం ఏమి చేయలేము, ఏం పెంచలేము. కాబట్టి ఈ సాయిల్ మిక్స్ విషయానికి వస్తే బేసిక్గా నేనేం చేసుకుంటాను అని చూసుకుంటే ఎవ్రీ సమ్మర్లో మనకు ఎరువుల అవైలబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డ్రై ఎరువులు, చాలా మాగిపోయిన ఎరువులు మనకి సమ్మర్లోనే ఎక్కువగా దొరుకుతాయి. కాబట్టి ఏం చేస్తారంటే సమ్మర్లో అంటే మే ఎండింగ్ అలా ఒక పశువుల ఎరువు అండ్ వర్మి కంపోస్టు అండ్ ఇంకోటి వచ్చేసి మనకు గోట్ మాన్యూర్, ఇవి కనుక మీరు కలెక్ట్ చేసి పెట్టుకోండి. అంటే మీ ఇనీషియల్గా స్టార్ట్ చేసే వాళ్ళైతే 25 కేజీల పశువుల ఎరువు అంటే కౌ మాన్యూర్, ఒక 25 కేజీల గోట్ మాన్యూర్, ఒక 25 కేజీల వర్మి కంపోస్టు అండ్ ఒక 25 కేజీల కోకోపీట్, 4 కలిపి మీకు ఒక 100 కేజీలు అవుతాయి. సో ఈ 100 కేజీలు మీరు ఒక ప్లేస్లో ఆరేసుకొనేసి బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. అలా బాగా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయొచ్చు అంటే దాని మీద ఒక గోనె బస్తా లాంటిది కప్పేసేయండి, లేకపోతే ఏదైనా చున్ని, పాచున్ని లాంటివి ఉన్నా కప్పేసేయండి. కప్పేసి ఒక 7 డేస్ ఆల్టర్నేటివ్ డే ప్రతిరోజు బెల్లం నీళ్ళు దాని మీద చిలకరిస్తూ ఉండాలన్నమాట. సో ఈ 100 కేజీల కంపోస్ట్ మిక్స్ మీద గోను బస్తాలు కానీ ఏమైనా కప్పేసి కొంచెం బెల్లం నీళ్ళు చిలకరిస్తూ ఉంటే దాంట్లో మైక్రోబ్స్ అనేవి చాలా బాగా డెవలప్ అవుతాయి. అండ్ దాని ద్వారా మీకు బెల్లం నీళ్ళు అనేవి వాటికి ఫుడ్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ 3 రకాల ఎరువులు మా దగ్గర లేవు, రెండే దొరుకుతాయి అంటే 2 వేసుకోవచ్చు. లేదా ఒక్కటే ఉంది అనుకుంటే ఆ ఒక్క ఎరువు మీదనే కోకోపీట్ ఈక్వల్ ప్రపోర్షన్లో ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కూడా 7 డేస్ వదిలేసి బెల్లం నీళ్ళు అనేవి చిలకరిస్తూ ఉండాలి. అది ఒకటి. 3 ఎరువులు దొరికితే ఇంకా బెస్ట్ అనమాట. అయితే ఈ 100 కేజీ కంపోస్ట్ మిక్స్లో ఒక 7 డేస్ అయిపోయిన తర్వాత ఈ 100 కేజీస్కి నేను ప్రీవియస్ ఎపిసోడ్లో నేను చెప్పాను, బయోఫెర్టిలైజర్స్ గురించి చెప్పాను. సో ఈ బయోఫెర్టిలైజర్స్ ఏమవుతుంది అని అంటే 100 కేజీ మీరు కంపోస్ట్లు చూసారు కదా, దీనికి ఆల్మోస్ట్ 1 కేజీ ట్రైకోడర్మా, 1 కేజీ సూడోమోనస్ అండ్ 1 కేజీ వ్యాము, 1 కేజీ మెట్రైజమ్ అండ్ 1 కేజీ బోన్ మీల్, 1 కేజీ ఎప్సమ్ సాల్ట్ అండ్ 1 KG neem powder and 1 KG seaweed. So ఇవన్నీ అన్నీ కలిపి ఒక్కొక్క KG Trichoderma, Pseudomonas, bone meal, seaweed and Epsom salt and Metarhizium, ఇవి అన్నీ ఒక్కొక్క కేజీ అనమాట. మీ దగ్గర ఉంటే కలపండి, లేదు అని అంటే ఇక మీ చాయిస్ అనమాట. కలిపితే కనుక సఫిషియంట్ న్యూట్రియన్స్ రిచ్ సాయిల్ అవుతుంది అనమాట అది. ఎందుకంటే బ్యాక్టీరియాస్ ఫంగస్లు వీటిలో ఉంటాయి కాబట్టి సాయిల్కి మనం అడిషనల్గా కంప్లీట్ న్యూట్రియన్స్ని యాడ్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఇవన్నీ మిక్స్ చేసి కూడా మళ్ళీ ఒక్క 2 డేస్ అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఈ ట్రైకోడర్మా, ఈ మెటరైజము, ఈ మనకు దీంట్లో ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ కూడా స్ప్రెడ్ అవుతాయి. మన కంపోస్ట్ మిక్స్ని ఒక మీడియంగా చేసుకొని స్ప్రెడ్ అయ్యి ఇవి బాగా మల్టిప్లై అవుతాయి అన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు మనకి ఇది కంప్లీట్ న్యూట్రియన్స్ ఉన్న ఒక పర్ఫెక్ట్ కంపోస్ట్ మిక్స్ అనమాట ఇది. సో ఇప్పుడు మనం మొక్కలకి దీన్ని ఏ విధంగా వాడుకోవాలి అనేది చూసుకుంటే, సపోజ్ ఆల్రెడీ మీరు మొక్కలు ఉన్నాయి, గార్డెన్ ఉంది అని అనుకుంటే కనుక ఈ తయారైన కంపోస్ట్ మిక్స్ని ఒక డ్రమ్లోకో దేంట్లోకి ఎత్తి పెట్టుకోండి. మీకు ప్రతి నెల దీన్ని ప్రతి మొక్కకి అంటే కూరగాయలైనా, పళ్ళ మొక్కలైనా, ఫ్రూట్ ప్లాంట్స్ అయినా ప్రతి నెల కొంచెం కొంచెం మీ పాట్ సైజుని బట్టి ఇస్తూ ఉండొచ్చు. ఇలా తయారు చేసుకున్న కంపోస్ట్ మిక్స్ మీకు 6 మంత్స్ అబోవ్ ఉంటుందండి. మాయిశ్చర్ పోకుండా అప్పుడప్పుడు ఏదైనా వాటర్ చల్లుతూ ఉండాలి మాయిశ్చర్ రావడానికి. సో అది ఒకటి. లేదు మీరు కొత్తగా మొదలు పెట్టుకుంటున్నాం మేము అనుకున్నప్పుడు ఈ కంపోస్ట్ మిక్స్లో ఇప్పుడు మన సాయిల్ని కలుపుతుంటాం. అయితే సాయిల్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏ మొక్కకైనా. అయితే మీరు వేసుకున్న మొక్కలు ఎలాంటివి చూసుకొని సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు సీడ్స్ వేసుకుంటున్నాం, కూరగాయల సీడ్స్ వేసుకుంటున్నా, పూల మొక్కలు సీడ్స్ వేసుకుంటున్నాం అనుకున్నప్పుడు మీకు పెద్దగా కంపోస్ట్ అవసరం ఎక్కువగా ఉండదు, ఎక్కువ అవసరం లేదు కూడా అది. కాబట్టి ఏమవుద్దంటే మీరు ఎక్కువ కంపోస్ట్ ఇచ్చేసి సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేశారంటే ఆ సీడ్స్ జర్మినేషన్ అవ్వవు అండ్ కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఏవైనా సాప్లింగ్స్ తెచ్చుకున్నారు అంటే నారు కానీ ఇంకేదన్నా కానీ తెచ్చుకున్నారు అనుకుంటే అది కూరగాయల నారు లేకపోతే పూల మొక్కల నారు లేకపోతే ఇలా ఏ సాప్లింగ్స్ అయినా మీరు తెచ్చుకుంటున్నారు అనుకున్నప్పుడు ఏంటంటే మీరు అప్పుడు కూడా కంపోస్ట్ అనేది చాలా తక్కువగా ఉండాలి. అండ్ దాంతో పాటుగా లూజ్ ఉండాలి, సాయిల్ అనేది పోరస్గా లూజ్గా ఉండాలి. కాబట్టి కోకోపీట్ కానీ రైస్ హస్క్ కానీ కొంచెం ఎక్కువ కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత చూసుకుంటే నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు పెద్ద మొక్కలు తెచ్చుకున్నారంటే పళ్ళ మొక్కలు తెచ్చుకున్నారు, అలాంటప్పుడు ఏమవుద్దంటే వాటికి ఇంకో రకమైన కంపోస్ట్ అనేది రేషియోలో కలిపేయడానికి ఉంటుందన్నమాట. సో మోర్ ఓవర్ మనం వేస్తున్న మొక్క, మనం వేస్తున్న సీడ్, మనం వేస్తున్న సాప్లింగ్ని బట్టే మనకు కంపోస్ట్ మిక్స్ అనేది మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇందాక నేను చెప్పాను కంపోస్ట్ మిక్స్ బయో ఫెర్టిలైజర్స్తో మిక్స్ చేసి రెడీ అయిపోయింది. ఇప్పుడు మొక్కలు పెట్టుకోవాలి. మనం మొక్కలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఏంటంటే సపోజ్ మీరు ఆకుకూరలే వేసుకోవాలి అనుకుంటున్నారు. ఆకుకూరలే వేసుకోవాలి అనుకున్నప్పుడు ఏమవుద్దంటే ఇప్పుడు ఆకుకూరలకి ఏమవుద్దంటే ఆకుకూరల నుంచి మనం ఎలాంటి పూలు కానీ కాయలు కానీ పళ్ళు కానీ తీసుకోము. ఆకుకూరలో ఆకులు మాత్రమే మనం తీసుకుంటాం. కాబట్టి ఆకుకూరలకు వచ్చేసి నైట్రోజన్ ఎక్కువగా ఉన్న నైట్రోజన్ రిచ్ సాయిల్ అయితే సరిపోతుంది. నైట్రోజన్ అనేది సఫిషియెంట్గా ఉన్నప్పుడు మొక్క ఏపుగా పెరుగుతుంది, లష్ గ్రీన్గా పెరుగుతాయి ఆకులు. కాబట్టి ఆకుకూరలకి వేరే ఏమి పెద్ద పెద్ద ఫెర్టిలైజర్స్, హెవీ ఫీడర్స్ కాదు అవి, ఒక నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్స్తే చాలు. కాబట్టి ఆకుకూరల వరకు వచ్చేసరికి మాత్రం మీరు నేను చూపిస్తాను అండి. మీరు ఆకుకూరలకి వచ్చేసి ఈ సైజ్ పాట్ మీకు సరిపోద్ది. ఎందుకంటే ఆకుకూరల రూట్స్ ఎప్పుడు కూడా మనకి డెప్త్గా వెళ్ళవు. అండ్ కాబట్టి ఇది 6 ఇంచెస్ డెప్త్ ఉంటుందేమో మ్యాక్సిమము. అండ్ వెడల్పు ఎక్కువ ఉండాలి. ఆకుకూరలు కూడా వెడల్పు అనేది చాలా ఎక్కువగా ఉండాలి. చుక్కుకూర వేసాం అనమాట. దీంతో పాటుగా ఏంటంటే ఈ టబ్ మీ పర్ఫెక్ట్ చాయిస్, అది సరిపోతుంది మనకి. ఇంకా ఆకుకూరలు కూడా ఇప్పుడు వేసుకోవచ్చు సీజనే. ఇక్కడ కూడా నేను వేసుకొని ఉంచుకున్నాను చాలా వరకు. మ్యాక్సిమం ఆకుకూరలన్నీ దీంట్లో వేస్తా. ఇది ఎర్రపాలకూర అండి, ఇప్పుడే రీసెంట్గా వేసాం ఎర్రపాలకూర ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు రెడ్ తోటకూర.
అండ్ ఇది వచ్చేసి మనకి బచ్చల కూర ఇప్పుడే మొలుస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి కొత్తిమీర. సో అలా సాయిల్ మిక్స్ అనేది ఆకుకూరలకు ఎలా కలుపుకోవాలని చూసుకుంటే ఆకుకూరలు ఎప్పుడూ కూడా మనకి నిన్న చెప్పినట్టు నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్ అయితే ఉంటే సరిపోతుంది మనకి. కాబట్టి మీరు ఏం చేయొచ్చు అని అంటే సాయిల్ ఒక 30% మీరు సాయిల్ తీసుకున్నారు అని అంటే ఒక 10% మాత్రమే లేదా 20% మాత్రమే వర్మి కంపోస్ట్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత దానికి మళ్ళీ ఒక 30% రైస్ హస్క్ కానీ కోకోపీట్ కానీ కలపాలి. సో కోకోపీట్ మనకి ఎట్లా అంటే క్లైమేట్ ఇప్పుడు ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉన్నాయి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు కాబట్టి కోకోపీట్ ఎక్కువ కలిపితే వాటర్ రిటెన్షన్ ఎక్కువైపోయి మొక్క పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు 30% సాయిల్, ఒక 10 or 20% vermi compost and ఒక 20 to 30% cocopeat కానీ రైస్ హస్క్ కానీ, లేకపోతే ఒక 10% రైస్ హస్క్ ఒక 10% కోకోపీట్ అలా ఏదైనా కలుపుకోవచ్చు. అండ్ ఏంటంటే మనకు సాయిల్ నుంచి కొన్ని రకాల వేరు పురుగులు అవి రాకుండా మస్ట్ అండ్ should కొంచెం వేపిండి అయితే కలుపుకోవాలి. సో ఆకుకూరల వరకు వచ్చేసరికల్లా మనకి ఎప్పుడు కూడా సాయిల్, కొంచెం వర్మి కంపోస్టు, రైస్ హస్క్ లేదా కోకోపీట్ అండ్ వేపిండి, ఇవి చాలు, ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు. దానికి ప్రిపేర్ చేసేసుకొని సరిపోద్ది. సాయిల్ ఎప్పుడు కూడా మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు సాయిల్ మిక్స్ మనకి ఇలా విడిపోతూ ఉండాలి. ఇలా పోరస్గా ఉన్నప్పుడే ఏ మొక్క అయినా కరెక్ట్గా పెరుగుతుంది. ఇది నేను ఎప్పుడు కూడా సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు కొన్నిట్లో ఇలా పెట్టుకుంటూ ఉంటాను. దీంట్లో మీరు చూడొచ్చు మనకి మాయిశ్చర్ ఉంది. ఇలా మాయిశ్చర్ ఉంటే ఎట్లంటే లోపల ఎర్త్వార్మ్స్ అనేవి మనకు ఉంటాయి, డెవలప్ అవుతాయి, మైక్రోబ్స్ అనేవి మల్టిప్లై అవుతాయి. సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసేసి ఎప్పుడు డ్రైగా ఉంచకండి. సో ఎప్పుడు కూడా ఇలా పోరస్గా డెఫినెట్గా ఉండాల్సిందే. ఉంటేనే మీకు మొక్కలు రూట్స్ అనేవి బాగా ఏరియేషన్ బాగా పెరుగుతుంది, రూట్స్ అనేవి చక్కగా పెరుగుతాయి అండ్ స్ప్రెడ్ అవుతాయి, రూట్స్ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఈ రెండు కూడా సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నవే. ఓకే, ఆకుకూరలకు చూసాం కదా. అయితే ఇప్పుడు మనం కూరగాయలకి ఎలా తీసుకోవాలంటే, ఇప్పుడు సపోజ్ మీరు సీడ్స్ పెడుతున్నారు అంటే సాప్లింగ్స్ కాదు, మొక్కలు కాదు, సీడ్స్ మాత్రమే పెడుతున్నారు అని అనుకుంటే అప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే కోకోపీట్, రైస్ హస్క్, కొంచెం సాయిల్ అండ్ లైట్గా కంపోస్ట్, అంటే ఒక 10% కంపోస్ట్. ఇప్పుడు సాయిల్ మీరు 30% తీసుకున్నారంటే ఒక 10% మాత్రమే కంపోస్ట్ తీసుకోండి. అండ్ మిగతా పోర్షన్ అంతా కూడా కొంచెం వేపిండి, రైస్ హస్క్ ఎక్కువ తీసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే సీడ్స్ అనేవి తొందరగా జర్మినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సాయిల్ ఎప్పుడు కూడా 30% మించకూడదు, అలా మించిందంటే మళ్ళీ గట్టిపడిపోతూ ఉంటుందన్నమాట. వీలైనంత రైస్ హస్క్ కానీ చెక్క పొట్టు కానీ కోకోపీట్ కానీ ఎక్కువ మిక్స్ అయ్యేలాగా చూసుకోండి. దానివల్ల ఏరియేషన్ బాగుంటుంది, తొందరగా జర్మినేషన్ అనేవి అవుతూ ఉంటాయి. ఆ తర్వాత చూసుకుంటే నెక్స్ట్ థింగ్ ఏంటి, మనకు ఇప్పుడు సపోజ్ మీరు కూరగాయల సాప్లింగ్స్ తెచ్చుకున్నారు. సాప్లింగ్స్ తెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే వాటికి ఎలాంటి సాయిల్ మిక్స్ కావాలి అనేది చూసుకుంటే మనకు ఏంటంటే అప్పుడు కూడా సాయిల్ 30% అండ్ కంపోస్ట్ మాత్రం 20% తీసుకోండి. అంటే ఇందాక మనం మిక్స్ చేసిన కంపోస్ట్ ఉంది కదా, అది 20% తీసుకోండి. ఆ తర్వాత మనం ఏం తీసుకోవాలి, సేమ్ ఒకవేళ రైస్ హస్క్ మీ దగ్గర ఉంటే రైస్ హస్క్ కలుపుకోవచ్చు అండ్ నీమ్ పౌడర్. సో ఇవన్నీ కలిపి తర్వాత చూసుకుంటే ముద్ద కట్టినట్టు అవ్వకూడదు, ఎందుకంటే సాప్లింగ్ స్టేజ్లో ఉన్న వాటికి ఎక్కువ కంపోస్ట్ అవసరం లేదు. సో ఒక 20% సరిపోతుంది మనకి. ఆ తర్వాత మొక్క పెరుగుతున్న కొద్దీ మనం చూసుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే ఇప్పుడు పళ్ళ మొక్కలు తెచ్చుకున్న లేకపోతే పూల మొక్కలు తెచ్చుకున్నవి కొంచెం పర్వాలేదు బాగానే ఉన్నాయి అనుకుంటే అప్పుడు 30% మీరు సాయిల్ తీసుకున్నారంటే ఖచ్చితంగా 30% మీరు ఇది ఇందాక నేను చెప్పిన కంపోస్ట్ మిక్స్ బై ఫెర్టిలైజర్స్తో మిక్స్ చేసిన కంపోస్ట్ మిక్స్ తీసుకోండి. అండ్ తర్వాత నీమ్ పౌడర్ మీ దగ్గర ఉంటే కలుపుకోవచ్చు. సో ఇవి మిక్స్ చేసిన తర్వాత మీరు పట్టుకుంటే గుల్లగా అవ్వట్లేదు, ముద్దగానే ఉందనుకుంటే అప్పుడు ఇంకొంచెం రైస్ హస్క్ అయితే కోకోపీట్ కలుపుకోవచ్చు. సో ఇది అన్నమాట. అయితే క్యాక్టస్లకి, ఇండోర్ ప్లాంట్స్కి అది సపరేట్ సాయిల్ మిక్స్ అండి, అవి నేను ఫైనల్గా చెప్తాను. సో ఓవరాల్గా అసలు సాయిల్ మిక్స్ ఎలా, ఏ కంటైనర్ ఎలా తీసుకోవాలని చూసుకుంటే ఆకుకూరలు కనుక వేసుకోవాలనుకుంటే 30% సాయిల్ అండ్ ఒక 15 to 20% compost, rice husk కానీ కోకోపీట్ కానీ అదొక 30% అండ్ ఒక 10% నీమ్ పౌడరు ఆకుకూరలకైతే. అలా లేదు కూరగాయల విత్తనాలు లేదా ఏమైనా వేసుకోవాలనుకుంటే మాత్రం 30% సాయిల్, ఒక 10% మాత్రమే కంపోస్టు, మిగతాదంతా రైస్ హస్క్, కోకోపీట్, కొంచెం నీమ్ పౌడరు అది కలుపుకోవచ్చు. అండ్ ఆఫ్టర్ that మీరు సాప్లింగ్స్ కూరగాయల నార్లు వేసుకుంటారు అనుకుంటే 30% సాయిల్, 20% కంపోస్టు, అంటే బయో ఫెర్టిలైజర్స్తో మించిన చేసిన కంపోస్టు అండ్ మిగతా కొంచెం నీమ్ పౌడరు. చూసుకుంటే మీరు గట్టిగానే ఉందనిపిస్తే ఇంకొంచెం రైసెస్ కానీ కోకోపీట్ కానీ కలుపుకోవచ్చు. అలా కాకుండా పళ్ళ మొక్కలు కొంచెం పెద్ద మొక్కలు వేసుకున్నారంటే 30% సాయిల్, 30% బయో ఫెర్టిలైజర్ మిక్స్ చేసిన కంపోస్ట్ మిక్స్ అండ్ కొంచెం నీమ్ పౌడర్, ఇది చాలు. దీంతో పాటుగా సేమ్ మీరు గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొంచెం రైసెస్కి అది కలుపుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పుడు అండ్ నెక్స్ట్ ఇందా చెప్పిన ఆయిల్ కేక్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి అనుకుంటే నువ్వుల చెక్క కానీ, కొబ్బరి చెక్క కానీ అండ్ సీతాఫలం చెక్క అండ్ మనకి నీమ్ పౌడర్, నీమ్ వేప చెక్క అండ్ గ్రౌండ్ నట్ కేక్ పల్లి చెక్క, ఇవి కూడా అడిషనల్గా ఉండడానికి, అంటే ఇవి సీడ్స్ పెట్టుకున్నప్పుడు వద్దు, కాకుండా మిగతాటప్పుడు మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో సాయిల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకున్నాం కదా. ఇవి రెడీ చేసి కనుక మీరు పెట్టుకుంటే కొంచెం సాయిల్ మిక్స్ చేసిన తర్వాత కూడా మీరు కొంచెం పాట్స్లో ఫిల్ చేసే ముందు కొంచెం వాటర్ అనేది ఇచ్చుకుంటూ ఉండండి, దాంట్లోనే వేడంతా పోతుంది. సో ఇది అనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం నెక్స్ట్ థింగ్ చూద్దాము. Okay, grow plants and stay healthy. Thank you.